వచ్చింది కూడా ఎస్సీ కార్పొరేషన్ నుంచే, మా కార్పొరేషన్ నుంచే ఒక్కొక్కరికి 10 లక్షలు ఇచ్చినారు. దాని లోపల గైడ్ లైన్స్ చూస్తే నేను కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత నేను మొట్టమొదటి సంతకం పెట్టింది దాని మీద ఎంక్వైరీ పెట్టిన నేను. ఈ రోజు 100% యూనిట్లు ఇస్తే 80% యూనిట్లు పూర్తి స్థాయిగా మా దళితులను ముందర పెట్టుకొని అదే టీఆర్ఎస్ పార్టీ నాయకులు పూర్తి స్థాయిగా ఆ యూనిట్లను అమ్ముకొని ఈ రోజు గ్రౌండింగ్ అయిన యూనిట్లలో 80% యూనిట్లు లేకుండా చేసారు. కేసులు ఎవరి మీద పెట్టాలి? టీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద పెట్టాలి. తప్పకుండా అంబేద్కర్ అభయహస్తం ద్వారా 12 లక్షల రూపాయలు మా దళితులకు ఇవ్వడానికి ఒక కుటుంబానికి మేము ఆనాడు వాగ్దానం చేసినాం. కానీ నేడు ఏదైతే దళిత బంధులో జరిగిన అక్రమాలు ఉన్నాయో, ఏదైతే యూనిట్లు అమ్ముకున్నారో, మరి ఆ యూనిట్లకు అమ్ముకోవడానికి కారకులు ఎవరు? ఆ పరిస్థితి తెచ్చింది ఎవరు? ఎవరన్నా కానీ ఏ ప్రభుత్వ పథకం పెట్టినా దళితులకు ఆర్థికంగా వెసులుబాటు కలిగి వారి జీవిత విధానాలు మార్చి వాళ్ళ పిల్లలు కూడా భవిష్యత్ తరాల్లో బాగుండేటట్టు ఉండాలి. కానీ గైడ్ లైన్సే పూర్తి స్థాయిగా ఆనాడు ఎమ్మెల్యేలు సంతకం పెడితే దళిత బంధు ఇచ్చేటట్టు, మరి ఎంపీడీఓ వ్యవస్థ ఎందుకు, ఇక కలెక్టర్ వ్యవస్థ ఎందుకు, ఓ సెలక్షన్ కమిటీ ఎందుకు, డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీస్ ఎందుకు? ఇవన్నీ కాకుండా అడ్డగోలుగా చేసినారు. కాబట్టి మేము ఇచ్చే స్కీము తప్పకుండా ప్రతి ఒక్క కుటుంబానికి ఆర్థికంగా వారికి సహాయమే కాకుండా వారు భవిష్యత్తులో ఆ కుటుంబము తలరాతలు మార్చే విధంగా ఉండే విధంగా మేము గైడ్ లైన్స్ తయారు చేస్తాం. నేడు యువ వికాసంతో మొదలు పెడుతున్నాం. యువ వికాసంలో 50,000 పూర్తి స్థాయిగా 100% మాఫీ చేస్తున్నాం. 1,00,000 రూపాయలకు 80,000 సబ్సిడీ ఇస్తున్నాం. 2 లక్షలకు 70,000 సబ్సిడీ ఇస్తున్నాం. 2 లక్షల నుంచి 5 లక్షల వరకు పూర్తి స్థాయిగా యువ వికాసంలో 70% సబ్సిడీతోని మేము ఈరోజు యూనిట్స్ ప్రవేశపెడుతున్నాం.